శారీస్ అంటేనే ఫ్యాషన్. ఇక ఫ్యాషన్ అంటేనే మన Mansarover fashion. Mansarover fashion లో మీ అందరికీ తెలుసు, daily new updates new collections తోటి నవీన మీ ముందటికి వస్తూ ఉంటది. అవి కూడా వచ్చి సీజన్ ని బట్టి, ఫెస్టివల్స్ ని బట్టి ప్రతిరోజు మీకోసం న్యూ ట్రెండింగ్ డిజైన్స్ అయితే మీకోసం నేను తెస్తూ ఉంటాను. ఈ రోజు మీకోసం నేను కలెక్షన్స్ తెచ్చింది అవి కూడా ఫెస్టివల్స్ అండ్ ఇప్పుడు దసరా వస్తుంది కదా, దాని గురించి అని. ఇలాంటి శారీస్ అయితే ఇంకా మీ స్టోర్ లో పెట్టారనుకో కంపల్సరీ సేల్ అవుతాయి. అది కూడా ఎవరైనా న్యూ స్టార్ట్అప్ చేయాలనుకున్నా కానీ ఈ శారీస్ ఈ కంపెనీ వచ్చి మీకు యూస్ఫుల్ గా ఉంటది. అది వచ్చి మన Mansarover Fashion. ఇంకా మన Mansarover Fashion ఎక్కడుంది అంటే మీ అందరికీ తెలుసు, అది కూడా సూరత్ లో వచ్చింది. సూరత్ లో సూరత్ అంటేనే వచ్చి మనకి మార్కెటింగ్ నెంబర్ వన్ ప్లేస్ అంటారు. ఇక్కడ ప్రతి ఒక్క శారీస్ వచ్చి మీకు మనకి కంపెనీ రేట్ నుంచి దొరుకుతాయి. ఇంకా కట్ అండ్ క్వాలిటీస్ అనేది మీకు కంపల్సరీ మనకి సూరత్ నుంచే దొరుకుతాయి. అదర్ కంపెనీ నుంచి కూడా ఎక్కడ కంపేర్ చేసుకున్నా కానీ ఇలాంటి కలెక్షన్స్ దొరకవు. అవి కూడా మన Mansarover Fashion లో. ఈ రోజు మీకోసం నేను తెచ్చింది కలెక్షన్స్ ఎవి అంటే ప్యూర్ సాఫ్ట్ సిల్క్ కలెక్షన్స్ వచ్చి ఉంటాయి. అవి కూడా డిజిటల్ ప్రింట్ తోటి వచ్చి ఆల్ ఓవర్ శారీస్ వచ్చి అయితే ఈ టైప్ లో శారీ మొత్తం వచ్చి కాంట్రాస్ట్ బోర్డర్ తోటి వచ్చి మనకి big border and small border తోటి వచ్చి ఈ టైప్ లో ఉంటది. ఇంకోటి వచ్చి మనకి ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటిది అంటే మన Mansarover Fashion లో ఏవైతే శారీస్ ఉన్నాయో ఆ శారీస్ లో కొంగు సైడ్ వచ్చి మనకి ఈ టైప్ లో కొంచెం వెరైటీగా వచ్చి లట్కన్స్ ఇస్తారు. ఇంకోటి వచ్చి కట్ అండ్ క్వాలిటీ వచ్చి కంపల్సరీ మనకి టోటల్ అనేది ఉంటది. మనకి కట్టు గురించి మాట్లాడాలంటే మన Mansarover Fashion లో మీ అందరికీ తెలుసు, కట్ వచ్చి మనకి సిక్స్ థర్టీ కట్ అనేది కంపల్సరీ ఉంటది. ఇంకా బ్లౌజ్ వచ్చి మనకి వన్ మీటర్ అని బ్లౌజ్ ఉంటది. ఈ శారీ చూడండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో జకాట్ టైప్ లో వచ్చి ప్యూర్ డిజిటల్ ప్రింట్ శారీ అండి, సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే మొత్తం వచ్చి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ అంటే మనకి ఎంత సాఫ్ట్ అంటే మీకు పట్టు శారీ కూడా వేర్ చేసుకున్నారనుకో మీకు వచ్చి ఇలాగే ఫీల్ ఉంటది. ఎలా అంటే డైలీ వేర్ శారీ యూజ్ చేస్తారు అలా మొత్తం వచ్చి సాఫ్ట్ సిల్క్ గా ఉంటది. Soft fabric and light weight fabric వచ్చి ఈ టైప్ లో. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి ప్రతి ఒక్కరికి మేము చెప్పేది ఏంటిదంటే ప్రతి ఒక్క శారీస్ లో మనకి డిజిటల్ ప్రింట్ శారీస్ అని ప్రతి ఒక్కరు అంటారు కదా, ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ అది ఇది అని. డిజిటల్ మెయిన్ డిజిటల్ అని ఎలా తెలుస్తుంది తెలుసా? ఇప్పుడు ఈ శారీ ఉంది, ఈ శారీ చూడండి ఫ్రంట్ టైప్ లో మనం ఇటు సైడ్ చూస్తే మనకి ఎంత షైనబుల్ గా అవపడుతుందో, మనకి బ్యాక్ సైడ్ చూస్తే ఈ శారీ వైట్ గా అవపడుతుంది. ఇలాంటి శారీస్ ఏవైతే ఉంటాయో అవి ప్యూర్ వచ్చి మనకి ప్యూర్ డిజిటల్ ప్రింట్ శారీస్ అయితేనే ఆ టైప్ లో ఉంటాయి. ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. మనకి ఈ కలర్ అంటేనే మన సౌత్ లో చాలా మంచి సేల్ అయ్యే కలెక్షన్స్. ఇది వచ్చి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ఉంది. ఇది డార్క్ కూడా కాదు, దీని బోర్డర్ కూడా వచ్చి లైట్ మరూన్ కలర్ లో ఇచ్చారు. మనకి మొత్తం మనకి బాడీ మొత్తం వచ్చిందంటే చూసారు అనుకుంటే మీరు డి డిజిటల్ ప్రింట్ అండ్ మధ్య మధ్యలో ఏవైతే మధ్య మధ్యలో ఉన్నాయో అదంతా జరీ కాన్సెప్ట్ లో ఉన్నాయి. ఇవన్నీ వచ్చి ఇప్పుడు స- మనకి వచ్చి మనకి ఇప్పుడు దసరా, దివాళీ ఇవన్నీ ఉంది కదా, వాటిలలో ఈ సారీస్ అయితే మీకు మంచిగా సేల్ అవుతాయి. మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకునే కలెక్షన్స్. ఇంకా వీటిలలో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వెరైటీస్ గురించి మ- మాట్లాడాలంటే హండ్రెడ్ ప్లస్ అయితే డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ సారీ చూడండి, light cream colour and navy blue colour తోటి వచ్చి హైలైట్ గా డిజైన్ ఇచ్చారు. ఇంకా డిజైన్ మధ్యలో ఏదైతే ఉందో బాడీలో వచ్చి మనకి కలంకారీ టైప్ లో ఇచ్చారు. మనకి బోర్డర్ వచ్చి చూడండి, మనకి big border and small border తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు. అసలు మీరు చూడలేనన్ని కలెక్షన్స్, అవి కూడా సాఫ్టీ సిల్క్ ఫ్యాబ్రిక్ లో కావాలి. ఇంకా స్టార్టింగ్ రేట్ గురించి మాట్లాడాలంటే ఇప్పుడు నేను చూపెట్టే కలెక్షన్స్ కేవలం వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి starting and eight hundred range మధ్యలో అయితే కలెక్షన్స్ నేను చూపిస్తున్నాను. గి- ఈ సారీ చూడండి ఎంత బాగుందో. మనకు వచ్చి మొత్తం వచ్చి ప్యూర్ డిజిటల్ ప్రింట్ లో వచ్చి ఫ్యాబ్రిక్ చూడండి. నేను ప్రతి ఒక్క దాంట్లో ఇలా చేసి ఎందుకు చూపిస్తా ఉంటాను అంటే మీకు ఫ్యాబ్రిక్ అనేది ఐడియా రావాలి అని. ఇంకోటి వచ్చి మన Mansarover Fashion లో ప్రతి ఒక్క శారీస్ లో వచ్చి బార్కోడ్ సిస్టమ్ అనేది కంపల్సరీ ఉంటది. ఎందుకంటే ఆ ట్యాగ్ ఎందుకంటే అది మన బ్రాండ్ కాబట్టే ఉంటది. అది ప్రతి ఒక్కరు అనేది మెయింటైన్ అని చేయరు. ఇంకా లాస్ట్ వన్ శారీ చూడండి ఎంత బల- బాగుందో. స్కై బ్లూ శారీ ఉంది, దీనిలో గ్రే కలర్ బోర్డర్ ఇచ్చారు హైలైట్ గా. ఆ, మళ్ళీ ఈ శారీ చూడండి. వీటిలలో మీరు ఏ శారీస్ తీసుకున్నా కానీ set wise, set to set ఉంటాయి. సెట్ లో వచ్చి మనకి different sarees, different designs, different colours ఉంటాయి. ఇలాంటి సెట్స్ మీరు కొన్ని మీ షాప్ లో పెట్టుకున్నారు అనుకో, మీకు వెరైటీస్ అనేది అవుతాయి. ఎందుకంటే కేటలాగ్ శారీస్లలో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. వాటిలలో మీరు కస్టమర్స్ కి ప్రతి ఒక్కరికి వేరే వేరే రేట్లో కూడా అమ్ముకోవచ్చు. అలాంటి కలెక్షన్స్ ఇవి. ఇక మిస్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉంది, అది కూడా మనీ అనేది ఎప్పుడంటే మీ ఇంటికి స్టాక్ వచ్చినాకనే ఇవ్వండి అని చెప్పేది అది ఒకటే మన Mansarover Fashion. ఇక ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఒక జెన్యున్ కంపెనీ మిస్ కాకుండా ఉంటారు. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో న్యూ కలెక్షన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.